Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
అంటే హరికృష్ణ గారితో షూట్ చేశారు కాబట్టి ఆయన పిల్లలు ఎవరన్నా వచ్చేవారా?
ఆ టైంలో షూట్లోకి వీళ్ళెవరు రాల.
హ్మ్.
హరికృష్ణ గారిని ఇంటికాడ కలవటానికి వెళ్ళినప్పుడు కళ్యాణ్ రామ్ వచ్చేవాడు.
హ్మ్.
కళ్యాణ్ రాము వచ్చాడు, ఫారిన్ నుంచి వచ్చాడు సముద్ర మన కళ్యాణ్, నెక్స్ట్ మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలి అని చెప్పేసి నన్ను ఆశీర్వాదం తీసుకో అనగానే పాపం కళ్యాణ్ చాలా మంచివాడు.
హ్మ్. హ్మ్.
అట్లా ఆశీర్వాదం తీసుకొని అప్పుడప్పుడు చెప్తా ఉండు సముద్ర, చేయాలి మనోడితో కూడా అని చెప్పేవాడు.
హ్మ్.
అంతవరకే.
హ్మ్.
ఇంకా మళ్ళీ షూట్లోకి స్పాట్కి వచ్చేవాళ్ళు కాదు. ఎప్పుడన్నా అట్లొచ్చి కనపడి వెళ్ళేవాళ్ళు.
ఓకే. జూనియర్ ఎన్టీఆర్ గారు ఎక్కడ పరిచయం అయ్యారు?
జూనియర్ నేను సింహరాశి రిలీజ్ అయిన తర్వాత ఒకసారి బయట కలిసాము.
హ్మ్.
అప్పుడు నాకు తెలియదు ఎన్టీఆర్ అని.
హ్మ్.
అట్లా పరిచయం అయినాక తర్వాత పరుచూరి వెంకటేశ్వర గారి ఇంటికి వెళ్ళి డైలాగ్స్ రాసేటప్పుడు అక్కడ కలిసామన్నమాట, మన మోదీపట్నంలో.
హ్మ్.
ఇక అది చేసిన తర్వాత తను స్టూడెంట్ నెంబర్ 1 మన నిన్ను చూడాలని సినిమా వర్క్లు జరుగుతున్నాయి, ఫస్ట్ మూవీలు జరుగుతూ ఉన్నాయి.
First movie. హ్మ్.
అవి జరుగుతున్న తర్వాత ఇక కాస్త రెగ్యులర్గా కలిసేవాళ్ళం. నాన్నగారితో చేస్తున్నాడని వాళ్ళు వీళ్ళు కలుస్తూ ఉండేవాళ్ళం.
హ్మ్.
బాగా కలిసేవాళ్ళం. చాలా ఇదిగా ఉండేవాడు, చాలా సరదాగా ఉండేవాడు, బ్రహ్మాండంగా ఉండేవాడు.
అవునవును. అందుకే అడిగింది.
పట్టుకున్నా అంటే గిచ్చి వదిలిపెట్టేస్తాడు, ఆ గిచ్చేస్తుంటాడు, అంత ఇది అనమాట, అల్లరే బాగా అలా చేసేవాడు.
హ్మ్. <laughs> హ్మ్.
ఇక శివరామరాజు ఆడియో ఫంక్షన్కి పిలిచాను, వచ్చాడు ఫస్ట్ టైము.
హ్మ్. హ్మ్.
హరికృష్ణ గారు వాళ్ళిద్దరు ఫస్ట్ స్టేజ్ మీద శివరామరాజుకి ఆ సినిమాకే.
ఆ సినిమాకే. హ్మ్.
అక్కడి నుంచి బాగా పరిచయం ఎన్టీఆర్.
ఆ! అండ్ జగపతి బాబు గారితో మీ రిలేషను మీరు గమనించారా? మీ ఫస్ట్ ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత ఆయన సినిమాకే మీరు పెద్దరికం సినిమాకి ఫస్ట్ వర్క్ చేశారు.
అవును, వర్క్ చేశాను.
ఆయనే హీరోగా పెట్టి శివరామరాజు సినిమా తీశారు. సో గుర్తు చేశారా సార్ మీ ఫస్ట్ సినిమాకి నేను ఇట్టని, నా ఫస్ట్ సినిమా ఇట్టని?
తెలుసు.
ఆ!
పెద్దరికం జరిగేటప్పుడే నేను జగపతి బాబు కథ చెప్పేవాడిని.
హ్మ్.
కథ చెప్పటానికి వచ్చాను. అప్పుడే ఏమయ్య ఈ సినిమాకి అప్రెంట్ చేసి ఇప్పుడే నాకు కథ చెప్పేస్తున్నావు అనేవాడు జగపతి బాబు. జగపతి బాబుకి అప్పుడు కాన్ఫిడెంట్ లెవెల్ తక్కువ.
హ్మ్. హ్మ్.
డబ్బింగ్ ఆయన చెప్పేవాడు కాదు.
హ్మ్.
పెద్దరికంకి, ఆశయం సినిమాకి వాటికి డబ్బింగ్ జగపతి చెప్పలా, గాయం తర్వాత డబ్బింగ్ చెప్పాడు.
గాయం తర్వాత అనుకుంటా. హ్మ్.
ఆ వాయిస్ ఏందని బాబు అనేవాళ్ళు అప్పుడు జగపతి బాబుని.
హ్మ్.
వర్మ గారు చెప్పించాక ఇక ఆయనకి అక్కడి నుంచి కాన్ఫిడెంట్ లెవెల్ పెరిగినాయి జగపతి బాబు గారికి.
ఓకే. హ్మ్.
ఇంకా అప్పటి నుంచి కూడా నేనేంటంటే నేను చెబుతానేవాడిని, విందామనేవాడు, ఎంకరేజ్ చేసేవాడు. నాకు పక్కన ఇంకో కో డైరెక్టర్లో ఇంకో వాళ్ళు వచ్చి జగపతి బాబుని పరిచయం చేయి, కథ చెప్పాలంటే బాబు ఇట్లా బాబు అంటే, ఏమయ్య నువ్వు అందరిని తీసుకొని వస్తావు కథ చెప్పించడానికి అనేవాడు. ఇక ఎవరు వచ్చినా కానీ నేను ఆ హీరోనా ఈ ప్రొడ్యూసరా లేకపోతే వీళ్ళు అనేది లేదు, నన్ను అడిగితే మాత్రం నేను కంపల్సరీ ఫోన్ చేసి మాట్లాడి చెప్పేస్తా.
హ్మ్.
అప్పుడు ఇప్పుడు ఎప్పుడు.
సార్ అంటే మధ్యలో మీ సినిమాలు కొన్ని ఉన్నాయి. నేను నేరుగా మహానంది దగ్గరికి వస్తున్నాను.
మహానంది సినిమాకి సముద్ర అయితే న్యాయం చేస్తాడు అని చెప్పేసి అక్కినేని గారు కానీ నాగార్జున గారు కానీ మీకు టిక్ మార్క్ కొట్టారు. ఆ సమయంలో సుమంత్ గారికి మాస్ హీరోగా ఎస్టాబ్లిష్ అవ్వాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా మాస్గా ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోతున్నారు.
అవును. అవును.
ఆ సినిమాకి చాలా బలంగా అక్కినేని కుటుంబం మిమ్మల్ని నమ్మింది. అది డెలివరబుల్ కొంచెం అటు ఇటుగా అయ్యేలేకే చాలా డిసప్పాయింట్ అయ్యారు అని చెప్పి ఒక టాకు.
లేదు, అంటే సినిమా అది డిసప్పాయింట్ చేయలేదండి.
హ్మ్.
ఎందుకంటే వాస్తవంగా ఏంటంటే సుమంత్ తీసుకునే డెసిషన్లో వాళ్ళు ఎవరు ఇన్వాల్వ్ అవ్వరు.
హ్మ్.
నాగార్జున గారు కానీ వాళ్ళు. నాగేశ్వరరావు గారు ఏంటంటే పెద్ద ఆయన ఉన్నారు కాబట్టి నా తాతయ్య గారు ఈ సినిమా డైరెక్టర్ అంటే ఓహో మీరా అని చెప్పి చాలా బాగా మాట్లాడేవాడు నాగేశ్వరరావు గారు అప్పుడు.
హ్మ్.
అయితే సినిమా తీసినప్పుడు నేను పెట్టే ఖర్చు ఆ సినిమాకి అస్సలు రాజీ పడలేదండి.
హ్మ్.
బీభత్సం ఖర్చు పెట్టా. ఖర్చు పెట్టి ఇరగదీసే సినిమాని. సుమంత్ లైఫ్లోనే అంత మా సినిమా కానీ అలాంటి చేయలే. సో అప్పుడు నాగార్జున గారు అనుష్కని మాకు సూపర్ జరుగుతుంటే పరిచయం చేశారు, అమ్మాయి ఇది అని చెప్పేసి.
సార్.
అప్పుడు అనుష్కని సెలెక్ట్ చేసుకున్నాం. చేసుకొని చేశాక అసలు సుమంత్ కానీ వాళ్ళంతా full happy. Cinema 120 centres 150 days పడిందండి.
సార్.
చాలా మంచి profit cinema, Profit.
sir. Sir నేను సినిమా రిజల్ట్ గురించి కాదు.
కాకపోతే ఏంటంటే అయితే ఆ సినిమా పబ్లిసిటీ బాగా చేయలేదని వాళ్ళు కొంచెం ఫీల్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
ఇంత మంచి సినిమా, ఈ రకమైన మా సినిమా అసలు ఎంత బాగా తీశాడు, దీన్ని ఎందుకు పబ్లిసిటీ తక్కువ చేశాడు ప్రొడ్యూసర్ అని కొంచెం అక్కడ ఇబ్బంది పడ్డారు.
హ్మ్.
కానీ వెరీ వెరీ హ్యాపీ సుమంత్ బాబు కానీ వాళ్ళందరూ కూడా. నెక్స్ట్ నాగార్జున కూడా సముద్రాకి మనం చేద్దాం, మన స్టూడియోలో ఇద్దామని చెప్పి కూడా మాట్లాడాడు నాగార్జున గారు.
హ్మ్. అంటే ఇది కరెక్టో కాదో చెప్పండి. ఆ పబ్లిసిటీ ఇష్యూ ఒకటి. అండ్ ఇంకోటి, ఆ సినిమాలో హీరోతో పాటు సుమంత్ గారితో పాటు శ్రీహరి గారికి ఎక్కువ స్క్రీన్ టైమ్ దొరికిపోయింది. సో సుమంత్ని మనం ఇలా కాదు ఎస్టాబ్లిష్ చేయాలనుకుంది అనేసి ఒక
అంటే అక్కడ ఏం జరిగిందంటే యాక్చువల్గా పబ్లిసిటీ విషయంలో కొంచెం పబ్లిసిటీ చేయలేదని వాళ్ళు ఫీల్ అయ్యారు, అదొకటి జరిగింది.
హ్మ్.
శ్రీహరి గారు ఏంటంటే నేను యాక్షన్ హీరోని, సుమంత్ మీద ఇలా చేశారు, ఇలా తీస్తున్నారు అనేది ఆయన ఫీల్ అయ్యాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో మీ సుమంత్ అనేవాడు హీరో సినిమాలో, మీరు ఒక character artist, supporting role.
హ్మ్. హ్మ్.
So అన్నయ్య, సో మనం ఎలివేట్ చేయాల్సిన తన్ని, మిమ్మల్ని అంటే మిమ్మల్ని ఎక్కడా వదిలిపెట్టలేదే సీన్లో.
అవును. వదిలిపెట్టలేదు.
అందుకని నేను ఆ సినిమాలో ఫస్ట్ టైం తెలుగు ఇండస్ట్రీలో 500 ఫ్రేమ్స్ వాడింది నేనే ఫస్ట్ టైం.
హ్మ్.
మహానంది. ఆ తర్వాత మళ్ళీ ఆ డైరెక్టర్ ఈ డైరెక్టర్ వాడి చేశారు.
అవును. ఆ రెయిన్ షాట్స్‌లో అవును.
అదే రెయిన్ షాట్లో ఆ డ్రాప్స్ని కూడా క్యాప్చర్ చేస్తాయి.
అవును. అవునవును.
అట్లాగా అప్పుడు లింగస్వామి తమిళ్లో చేసేవాడు, కన్నకన్ననే ఆ ఫైట్ చేసింది.
హ్మ్. హ్మ్.
లింగస్వామి మేము మంచి ఫ్రెండ్స్ చెన్నై నుంచి.
సార్.
ఏ ఇది వాడామంటే మచ్చా అది పంపించు చాలా బాగుంటుంది అని చెప్తే కన్నల కన్న మాస్టర్ మాట్లాడి,
నిజమే, తెలుగులో లేదు అప్పటి వరకు. హ్మ్.
అందుకే ఒక పందెం కోడి సినిమాలు చూడండి, ఆ ఫైట్లో కూడా లాస్ట్ ఫైట్లో ఆ డస్ట్ అంతా ఇదవుతూ ఉంటుంది.
అవును. అవును.
అట్లా చేశాక మళ్ళీ ఏం చేసాం, ట్రైన్ ఫైట్కి వచ్చేసరికి నా మీద తీస్తావా లేదా అని చెప్పి శ్రీహరి గొడవ పెట్టుకున్నాడు నన్ను.
ఓకే. అదే ఆ గొడవ. ఆ!
నా మీద తీస్తావా లేదా అని చెప్పేసి.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
అంటే అన్న అది రెయిన్ బ్యూటీ ఉంటుంది, అవి డ్రాప్స్ అయ్యేది, ఓన్లీ ఫాలింగ్కి రొటేట్కి వాడితే టూ మచ్ ల్యాగ్ అయిపోద్ది అన్న అంటే <coughs> వినలా, అలిగాడు నా మీద, నువ్వు కావాలని చేస్తున్నావు అది ఇది చేసి చేయటానికి నాకేముందన్న తీస్తాను నువ్వే చూడని చెప్పేసి తీసా.
హ్మ్. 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 హ్మ్.
తర్వాత ఇక్కడ శ్రీహరి గారికి నాకు మా ఇద్దరికి చిన్న క్లాష్ అయిందన్నమాట.
ఓకే. హ్మ్.
ఆయన అలిగి నా మీద, నేను నా వర్క్లో నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావు అని చెప్పేసి నేను ఆయన్ని అని కొద్ది రోజులు ఇద్దరు మాట్లాడుకోవాలి.
హ్మ్. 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 ఓకే. ఓకే.
మాట్లాడుకోకుండా తర్వాత మాట్లాడి సారీ సముద్ర
హ్మ్.
అది నీ వర్క్ అని చెప్పి తర్వాత అన్నయ్య రియలైజ్ అయ్యి మళ్ళీ ఇద్దరం ఒకటైపోయాం హ్యాపీగా.
హ్మ్.
ఇది జరిగిన డిస్టర్బెన్స్ అంతే జరిగింది.
ఓకే. సారీ సార్, నాకు కొంచెం రాంగ్‌గా నేను తీసుకున్నాను.
ఇదే జరిగింది, వేరే అంటే
బట్ గొడవ జరిగిందని తెలుసు కానీ ఏందనేది క్లారిటీగా తెలుసుకోలేదు.
గొడవ కాదు కానీ ఇది అనమాట, నా మీద తీస్తావా లేదని అడిగాడు శ్రీహరి అన్న.
ఆ! ఆ! అదే. అదే. హ్మ్.
ఇంకా అక్కడ కొంచెం
అంటే శ్రీహరి గారు అంటే మీలాగే నేను ఈ మధ్య చంద్ర గారిని కలిసాను. నాగార్జున మేకప్ మ్యాన్ చంద్ర గారిని. ఆయన గాని వేరే వేరే డైరెక్టర్లతో మాట్లాడుతుంటే శ్రీహరి గారి గురించి ఎంత గొప్పగా చెప్తున్నారంటే అంత గొప్పగా చెప్తున్నారు. ఆయనతో మీకు ర్యాపో ఉంది కాబట్టి ఆయన చనిపోయినప్పుడు ఎలా అనిపించింది మీకు?
అయ్యో చాలా బాగుంది. అంటే తను కొద్ది రోజుల్లో చనిపోతాడు అనగా జాండీస్తో వర్క్ చేస్తున్నాడండి.
హ్మ్.
వర్క్ చేస్తున్నప్పుడు నేను వెళ్ళా శ్రీహరి అన్న నేను కలుద్దామని.
హ్మ్.
వెళ్తే ఏంటన్నా జాండీస్ పెట్టుకొని నువ్వు ఇంత వర్క్ చేస్తున్నావు, అసలు ఇలా ఉన్నావు చేయకూడదన్నా అంటే, మనకేమైంది సముద్రయ్య అన్నాడు.
హ్మ్.
లేదు తప్పన్నా, నాకు జాండీస్ వచ్చినాయి చెన్నైలో ఉండగా, ప్రతి నరం గ్రీన్ అయిపోయినాయండి.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకు కృష్ణరాజు గారు మందిచ్చే, కృష్ణరాజు గారి చేతితో మందిచ్చేవాడు జాండీస్కి.
హ్మ్.
ఆయన చేతితో ఇస్తే చాలా మంచిది, కొంతమంది చెయ్యి అంత మంచిది.
ఓకే.
కృష్ణరాజు గారి చేతితో నాకు ఆ మందు ఇచ్చారు ఇక్కడ హైదరాబాద్లో,
ఆయన సొంతగా చేస్తారా దాన్ని?
సొంతగా ఇస్తాడు జాండీస్కి.
ఓకే.
అప్పుడు ఇచ్చారు నాకు ఆయన చేతితో.
హ్మ్. హ్మ్.
అలా నేను తీసుకున్నాను. అది తీసుకున్నాక నాకు బాగా తగ్గిపోయింది.
హ్మ్.
సో అట్లాగా తీసుకున్నా, నువ్వు ఇలా చేస్తే మాత్రం చాలా డేంజరు, చూడు కళ్ళు ఇవన్నీ, పైగా జాండీస్ వస్తే మనిషికి బెడ్ రెస్ట్ కావాలి, బెడ్ రెస్ట్ కావాలి, నువ్వు బిర్యానీ తింటున్నావు, లివర్లన్నీ డ్యామేజ్ అయిపోతాయి, అసలు లివర్లు డ్యామేజ్ అయితేనే జాండీస్ వచ్చేది, కాబట్టి నా మాటినని మొత్తుకున్నా.
హ్మ్. హ్మ్.
వాడు మందిచ్చాడు సముద్రం, నన్ను సముద్ర అండు సముద్రయ్య అంటాడు.
సముద్ర.
అలా పిలిచేది మా అమ్మోళ్ళే నన్ను సముద్రయ్య అని పిలుస్తారు. శ్రీహరి అన్నయ్య ఒకటి పిలిచేవాడు నన్ను అట్లా సముద్రయ్య అనేవాడు. అట్లా శ్రీహరి అన్న చెబితే మరి వీళ్ళు ఇట్లా అన్నారు సముద్రం అంటే, లేదన్న తప్పు జరుగుతుంది, నా మాటిని ఏముంది అన్వి తినకపోతే ఏమైంది కొద్ది రోజులు, అది మానేయండి అన్న అంటే, సరే సముద్ర అట్లయితే ఆపుతానమ్మా అని చెప్పి అన్నాడు. ఇక తర్వాత అలా ఆఫ్ సడన్ న్యూస్ చాలా బాధేసింది. చాలా మంచోడు, చాలా హెల్పింగ్ నేచరు, ఏదున్నా ముందుకు వస్తాడు మనిషి, ఎవరికైనా ముందుకు వచ్చి నుంచుంటాడు ఇండస్ట్రీలో, ఎవరు ఏ ప్రాబ్లం అన్నా అంత మంచోడు.
సార్
ఆయన లోటు ఉంది ఇప్పుడు, ఆ క్యారెక్టర్లు చేసేవాళ్ళు లేరు,
అంతే కదా సార్, లేరుగా.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.